నాగవల్లి అయితే స్కూల్కి వస్తుంది. స్కూల్కి వచ్చి ఆ రోజు నన్ను ఎదిరించిన పీటీ ఉషాను నేను చూడలేదు కదా, ఆ మేడం ఎవరో చూడాలి, దాని ముఖం చూడాలి, ఈరోజు నేను ఎలాగైనా సరే దాన్ని చూసే వెళ్తానని చెప్పి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ కావేరి అయితే తన స్కూల్ అయిపోయాక తనైతే స్కూటీ దగ్గరకు వెళ్ళి స్కూటీ స్టార్ట్ చేయబోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగవల్లిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది వచ్చింది ఇక్కడికి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న కావేరిని చూసి ఒక్కసారిగా నాగవల్లి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి ఇది కావేరియా, ఇది బ్రతికి వచ్చిందా, ఇది బ్రతికి రావడం ఏంటి, ఇది బ్రతికి బయట పడలేదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆ ఉష నాగవల్లి దగ్గరకు వెళ్ళి, హలో ఏంటి ఇలా వచ్చారు, మన మధ్య ఎన్నో గొడవలు జరిగాయి మీకు గుర్తుందా, నేను పీటీ ఉషా మేడంని అని చెప్పి అంటుంది. అది విని నాగవల్లి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోయి అలా ఉండిపోతుంది. అయ్యే ఏంటి ఏం మాట్లాడరు, సరేలేండి మన మధ్య ఏవో గొడవలు జరిగాయి, అవన్నీ మర్చిపోయి మనం మళ్ళీ ఫ్రెండ్స్లో ఉందాం సరేనా, షేక్ హ్యాండ్ ఇవ్వండి అని చెప్పి మనం ఇక ఫ్రెండ్స్ అని చెప్పి ఇలా షేక్ హ్యాండ్ ఇస్తుంది. దాంతో నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న పీటీ ఉషాల కావేరి అయితే పీటీ ఉషాలా నటిస్తూ, ఏంటి మేడం అలా చూస్తున్నారు, ఇక మీద మనం ఫ్రెండ్స్ అన్నాం కదా, మీరు ఇక అవేవి గుర్తు తెచ్చుకోకండి, ఇదిగోండి ఫ్రెండ్స్ అని చెప్పి అలా అంటుంది. దాంతో నాగవల్లి అయితే అని చెప్పి ఏం మాట్లాడలేక తడబడుతూ ఉంటుంది. ఇక ఉషా మేడం అయితే సరే నాకు టైం అవుతుంది, నేను ఇంకొకసారి కలిసినప్పుడు మీతో మాట్లాడతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో నాగవల్లి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ కావేరి అయితే వాళ్ళ టీచర్తో కొద్దిసేపు మాట్లాడుతూ ఉండడం చూసి నాగవల్లి కావేరిని ఫోటో తీసుకుంటుంది. అది చూసి కావేరి అయితే చూసి చూడనట్లుగా అలా వదిలేస్తుంది. ఇక నాగవల్లి ఫోటో తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో కావేరి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇది మళ్ళీ ఏం ప్రళయం సృష్టించబోతుందో అని చెప్పి అనుకుంటుంది. Please subscribe our channel.